నగరంలోని వైఎస్ఆర్సీపీ నాయకులంతా పార్టీ బలోపేతానికి సమిష్టిగా పనిచేయాలని ycp Ongole నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు పిలుపునిచ్చారు. Ongole నగరంలోని 4వ డివిజన్లో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. 4వ డివిజన్ నూతన అధ్యక్షులుగా రఫీని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చుండూరి రవిబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్న సంక్షేమ పథకాల అమలులో పూర్తిగా విఫలమైందని ధ్వజమెత్తారు. కేవలం చంద్రబాబు కల్లబొల్లి కబుర్లతో కాలయాపన చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు. సమావేశంలో పార్టీ Ongole నగర అధ్యక్షుడు కటారి శంకర్రావు, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు నగరికంటి శ్రీనివాసరావు, కార్పొరేటర్లు ఇమ్రాన్ ఖాన్, ప్రవీణ్ కుమార్, వైఎస్ఆర్సీపీ నాయకులు మొహమ్మద్ చాంద్ బాషా, కాళేషా, శ్యామ్ సాగర్, గుడ్డల వెంకటేశ్వర్లు, ఉన్నం జనార్దన్, భూమిరెడ్డి రమణమ్మ, అప్సర్, మేరీ, ప్రసన్న, వాణి, నాగూర్, మూసా, అబ్దుల్ ఖుదూస్, ఇదియాతుల్లా, సలాం, అమర్, ఇఫ్రల్, జాఫరుల్లా, దాసరి కరుణాకర్, పులుసు సురేష్ బాబు, మలిశెట్టి దేవా, రియాజ్, రఫీ, షేక్ జబీ, షేక్ సాదిక్, షేక్ రజాక్, షేక్ కరీముల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ ఇంట్లో సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
చెప్పిన దమ్మున్నడు జగన్.
మన ముస్లిం సోదరి సోదరుమణులంటేనే కాంగ్రెస్ పార్టీకి ఎక్కువగా మరి మొగ్గు చూపించేవాళ్ళు. అది కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రి, ఆయన ఉన్నప్పుడు ఆయన అన్ని వర్గాలు అన్ని రంగాల వారికి చేసినట్టే ముఖ్యంగా ముస్లిం సోదరి సోదరుమణులకి 4% రిజర్వేషన్ ఇచ్చి మరి వాళ్ళని పెద్దపీట వేసిన ఘనత మరి ఆ రాజశేఖర రెడ్డి గారికి దక్కుద్ది. మరి దానివల్ల మరి చదువుల్లో కానీ అనేక ఇప్పుడు గతంలో కూడా మనం ఇప్పుడు బీసీ రిజర్వేషన్ 4% అంటే రాజకీయంగా కూడా మరి 4వ డివిజన్లో మరి మహిళా కార్పొరేటర్ గెలవటం అంటే మన అభ్యర్థికి మరి సీట్ రావటం అంటే కూడా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పెట్టిన 4% రిజర్వేషన్ పుణ్యమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు ముస్లిమ్స్ కూడా అవకాశం వచ్చేటట్టు మరి రాజశేఖర రెడ్డి గారు చేశారు. అదేవిధంగా చదువుల్లో కానీ మరి బీసీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇటువంటి పథకాలన్నీ కూడా ఆ రోజు నుంచి మరి మనందరికీ అందుతున్నాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన మరి పాలన 5 ఏళ్ల పాలనలో ముస్లిమ్స్కి చాలా పెద్దపీట వేసి మరి వారికి కూడా రాజ్యాధికారంలో మరి అవకాశం వచ్చేటట్టుగా ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ కానీ, అదేవిధంగా ఎన్నో మంచి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు మరి ముస్లిమ్స్ అందరికీ అందించడం జరిగింది. మరి గతంలో ఆయన 5 ఏళ్ల పాలనలో మనం అందరం చూసాం. ఆయన ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో 2 పేజీల మేనిఫెస్టో, దాన్ని కూడా ఆయన ఎంతో పవిత్రంగా ఖురాన్ లాగా, ఒక భగవద్గీత లాగా, ఒక బైబిల్ లాగా దాన్ని నేను అంత పవిత్రంగా చూస్తానని దాదాపు 99% పెట్టాడు. సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేయడం జరిగింది. కానీ ఆ ఎలక్షన్ టైంకి వచ్చేలోకి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ ముగ్గురు కలిసి అనేక అసలు అమలు కావన్నమాట హామీలు. వీళ్ళు తల్లికి వందనం ఒక బిడ్డకి ఇవ్వగలం అంటే రాష్ట్ర బడ్జెట్ ఖజానా చాలా తక్కువ ఉంది. కొంచెం ఆ రాష్ట్ర ప్రభుత్వం మనం ఎప్పుడైతే విడిపోయిందో తెలంగాణ నుంచి ఇబ్బందుల్లో ఉన్నాం, ఆ టైంలో ఆయన జరిగాయే చెప్పి వాటిని అమలుపరచడం జరిగింది. పథకాలు ఎక్కడ లేవు. గతంలో మరి రంజాన్ కానీ, అదేవిధంగా సంక్రాంతి కానీ, క్రిస్మస్ కానీ వస్తుంటే కళకళలాడే బజార్లన్నీ, ఎందుకంటే అనేక పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ పేదలకు వేసేవాళ్ళు కాబట్టి ఆ పండుగ సంతోషంగా జరుపుకునేవాళ్ళు. షాపులకు పోయి వాళ్ళకి కావాల్సిన అన్ని నిత్యావసర వస్తువులు కానీ, బట్టలు కానీ. మరి ఇప్పుడు చూస్తున్నాం, ఏ పండుగ కూడా గత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన పండుగలాగా మాత్రం అసలు లేవు. 2019 24లో 19లో మధ్యలో ఏదైతే సంక్షేమ పథకాలు మనం ప్రతి ఇంటికి తీసుకున్నామో ఇంకా మెరుగైన సంక్షేమ పథకాలు ఈసారి ఆయన కార్యకర్తలు కూడా పోయినసారి వాలంటీర్ వ్యవస్థ ఉండబట్టి కొంతమంది కార్యకర్తల్ని మనం గుర్తించుకోవడం కూడా జరిగింది, కష్టమైన కార్యకర్తలకి. ఈసారి అది కూడా లేదు, 2.0 తోటి వస్తానంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా కూడా మన కార్యకర్తలు కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని పరిపాలన ఉంటుందని తెలియజేస్తూ.
ఎందుకంటే 2004కు ముందల మైనారిటీలు ముస్లింలు అంటే పెద్దగా చదువు రాని వాళ్ళని, ఎక్కువ శాతం లేబర్ వర్కుల్లో మాత్రమే మైనారిటీలు ఉంటారనేటువంటి అపోహలో బతికేవాళ్ళు. ఎప్పుడైతే ఆ దివంగత మహనీయుడు శ్రీ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ మనందరికీ తీసుకొని వచ్చాడో, దాదాపుగా ప్రతి ఒక్క కుటుంబంలో నుంచి కూడా ఇంజనీర్లు తయారనేటువంటి మాట చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అది ఎలా చెప్తున్నా అంటే 2023లో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి ఇదే డివిజన్ నుంచి అత్యధికంగా ఇంజనీర్లు ఓటును నమోదు చేసుకోవటం జరిగిందనమాట. మేమందరూ కూడా చూసాం ఆ రోజు ప్రతి ఇంట్లో ఒక ఇంజనీర్ ఇక్కడ తయారవటం జరిగిందనమాట. ఇవన్నీ కూడా ఆ మహనీయుడు ఫ్రీ ఎడ్యుకేషన్, అందరూ ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు మంచి చదువు చదువుకోవాలి, ఉన్నత స్థాయితో ఎదగాలని చెప్పి మన మహనీయుడు శ్రీ రాజశేఖర రెడ్డి గారు మనకు ఇచ్చినటువంటి అవకాశం. దాని తర్వాత నుంచి మైనారిటీ కుటుంబాల్లో ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థానానికి ఎదిగి ఇవాళ సమాజంలో మనం కూడా అందరితో పాటు మేము కూడా ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలుగా మేము కూడా ముందున్నామని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. మరి సోదరులారా, గత 5 సంవత్సరాల్లో చూస్తే మన నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీల్ని గుండెల్లో పెట్టుకుని చూసుకోవడం జరిగింది. ఎలా అంటే మరి ఇవాళ చూస్తున్నాం, మీ అందరికీ కళ్ళబొల్లు కబుర్లు చెప్పి కూటమి ప్రభుత్వం ఓట్లేసుకొని వక్ఫ్ చట్టం మీద ఎటువంటి స్టాండ్ తీసుకున్నారనేది మీ అందరికీ తెలుసు. ఎవరైనా సరే కూటమిలో వక్ఫ్ చట్టం ముస్లింలకి, ముస్లిం మతానికి హాని చేస్తుందని చెప్పి ఒక్క నాయకుడైనా సరే ఎవరైనా చెప్పారా? మీరు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి, ఏం చెప్పారా? ఎవరైనా వక్ఫ్ చట్టం వల్ల ముస్లిం మైనారిటీలకి తప్పు జరుగుతుంది, వాళ్ళ భవిష్యత్తు అగమ్యగోచరంలో పడుతుందని చెప్పి కూటమిలో ఒక్క నాయకుడు కూడా చెప్పడం జరిగింది. అదే మన నాయకుడు, మన నేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్లో వక్ఫ్ చట్టం కానీ అమలు జరిగితే ముస్లిం సోదరులందరికీ కూడా చెడు జరుగుతుందని చెప్పి ఓటు బ్యాంక్ రాజకీయం చేయకుండా ఎట్లయినా సరే వక్ఫ్కి మేము వ్యతిరేకమని చెప్తున్నారు. అలానే సుప్రీంకోర్టులో కూడా మన తరపు నుంచి పోరాటం జరుగుతుంది అనమాట. ఆ షాదీఖానా కట్టడం కోసం 80 లక్షల రూపాయలు అప్పుడు మన ప్రభుత్వం శాంక్షన్ చేపించి మన అందరికీ పేద ముస్లింలకి అక్కడ వివాహం చేసుకోవడానికి ఆస్కారం కలిగించింది. కానీ ఇదే ప్రభుత్వం అలాంటి షాదీఖానాకి ఒక నెలకి ప్రైవేట్ లీజు 5,00,091 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఇక్కడ నిర్ణయించడం జరిగింది. మీ అందరికీ తెలుసుండిద్ది, మా అన్న మన చుండూరి రవన్న దాన్ని ముక్త కంఠంతో ఖండించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇమ్రాన్ మీరు ఆ బిల్లుకి వ్యతిరేకంగా ఇవ్వండి, డిసెంట్ ఇవ్వండి, ముస్లింలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అది అమలు కాకూడదని చెప్పినటువంటి నాయకుడు మన రవణ. అదేవిధంగా మీ అందరూ చూస్తే మనకి ఖబరస్థాన్, రెండో ఖబరస్థాన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే మనకు జరగడం జరిగింది. రెండో ఖబరస్థాన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం తెచ్చుకోవడం జరిగింది. మరి వాళ్ళు కూడా రెండో ఖబరస్థాన్ అనేది అక్కడ లేకుండా చేయాలని చెప్పి అనేక మంది కుయుక్తులు పన్నినా సరే దాన్ని కూడా మేము చుండూరు రవణ సారథ్యంలో ఖచ్చితంగా బలమైనటువంటి పోరాటం చేసి దాన్ని కూడా బహిష్కరించడం జరిగింది.
మన చుండూరు రవిబాబు గారు మీకు అందరికీ అండదండలు అందిస్తారని తెలుపుతూ ప్రతి సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు మన ఇమ్రాన్ అన్న ఏవైతే వివరించారో అవన్నీ రాలేదంటే దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మన ముస్లిం ఓటుని వాళ్ళు చీల్చగలగడం.
మీరు ఇప్పుడు ఏం చేయాలంటే కార్యకర్తలందరూ ఏకమై అందరూ మనకి దేవుడు ఒక్కడే, అట్లాగనే మన రాజకీయ దేవుడు కూడా మన జగనన్నే అనుకొని అందరూ కూడా వేరే పార్టీ కాకుండా ఒకే పార్టీ కట్టుబడి అందరూ మన జగనన్నని గెలిపించాలని కోరుకుంటున్నారు.
लीगल सेल आरटीए को भी रखे तो कौन सा प्रॉब्लम आया तो भी लीगल से हिंदू केसा के बारे में हिंदू भी जे बोल सकते। हमारे पार्टी तरफ से कौन सा केस आए तो भी हमें करते, कौन सा प्रॉब्लम है तो का हमें करते। हमें का को चुंडूर रवन्ना हम कौन सा प्रॉब्लम है तो भी हर टाइम कैब फोन करे तो भी कैब कहा तो भी उन्होंने करते, हम कौन सा प्रॉब्लम है तो भी सॉल्व करते। हमें YSRCP से किसी क्या प्रॉब्लम है तो भी मुस्लिम माइनॉरिटीज को कौन सा काम करने भी पीछे डक डाल का सामने कर को सब भी कास्ते लोग का हर एक भी हमें YSRCP की पार्टी के साथ।
बुजुर्गों दोस्तों, ये पास में इस्लामपेटा 4वां डिवीजन को हमारे अध्यक्षुడు हमारे रफ़ी को एक कार्यकर्ता नाथ काम करे, एक कार्यकर्ता से नाथ का प्रेसिडेंट होने का होदे पर लेने का ही हमारा YSR Congress party वाले। मैं रफ़ी के आशने को 900 मुसलमानों को एक ही बोलता है, हमारे रफ़ी को साथ देखो, पार्टी के सामने आगे बढ़ाओ। रफ़ी अमीर होने से उन्होंने साथ देखो, उन्होंने साथ रोको, उन्होंने काम करो। रफ़ी भाई को एक ही बात बोलता है, सबको मिलाने को काम करा लो, सबको मिलाने काम करा लो तो सामने आगे बढ़ते। पहला वो डिवीजन को कालेशा भाई काम करे, उन्होंने मिला लो। हमारे रवि भाई को, चंद्र रवि को कटार शंकर भाई पीछे रहते। भाई सर मैं अंदर ఎందుకు ఉంటా నడిపియాలి మీరు నా साथ लेकर मैं काम करना विश्वास है भाई। भाई रफ़ी को मैं एक बात बोलता है, चाना को एक बात बोलता है।
మేమందరం కూడా మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉన్నాము. అలాగే జగనన్నకు కూడా రుణపడి ఉన్నాము. ఏ విధంగా అంటే మీరు ఒకసారి గుర్తించుకుంటే మనం ఫస్ట్ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు ఆయన హయాంలో 4% రిజర్వేషన్ ఎప్పుడైతే పెట్టారో అప్పుడు మొదటగా లబ్ధి పొందింది ఇక్కడ కంటెస్ట్ క్యాండిడేట్ టీడీపీ కార్పొరేటర్ కూతురు. తను ఇప్పుడు అమెరికాలో డాక్టర్ చదువుతుంది. ఆ విధంగా ఎంతోమంది పేదలకి మన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, తర్వాత ఆయన వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, మనకు ముస్లింలకి రిజర్వేషన్ పరంగా కానివ్వండి, ఎటువంటి అన్ని విధాలుగా సహాయపడుతూ వచ్చారు. ఆ విధంగా మనము వైఎస్ఆర్ ఫ్యామిలీకి ముస్లిం సమాజం చాలా రుణపడి ఉన్నాము. ఆ విధంగానే ఈసారి ఈ అవకాశం ఇచ్చిన చుండూరు రవన్నకు కానీ, మన కటారి శంకర్కి కానీ, ఇమ్రాన్కి కానీ, మనకి అన్ని సహాయ సహకారాలు అందిస్తున్న మా మిత్రులు అందరికీ, కుద్దూస్ బైక్ కానివ్వండి, సాదిక్ బైక్ కానివ్వండి, అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈసారి కనుక ఎలక్షన్లో వచ్చే మన 2029 ఎలక్షన్లో మన జగనన్నకి ఇక్కడైతే లాస్ట్ టైం మెజార్టీ కొంచెం తగ్గటం జరిగింది. ఈసారి పూర్తి మెజారిటీ ఎప్పుడైతే ఫస్ట్లో 1800 మెజారిటీ వచ్చేది మన 4వ డివిజను, అదే మెజారిటీని మళ్ళీ తీసుకురావడానికి మేమందరం కలిసి కట్టుగా మనం ఇస్లాంపేటలో కొంచెం కొన్ని తారతమ్యాలు ఉన్నాయి, వాటన్నిటిని అధిరోహించి ఖచ్చితంగా అందరినీ కలుపుకొని కలిసికట్టుగా పనిచేస్తామని రవన్నకి మరోసారి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
మారదలుచుకున్న వాళ్ళు ఎవరైనా
వాళ్ళ పదవులు వదిలిపెట్టో లేకపోతే ఈ పార్టీ నుంచి ఏ హోదా పొందకుండా పార్టీలు మారితే గౌరవం ఉంటుంది. కానీ ఈ పార్టీ బీఫారం మీద గెలిచి ఇతర పార్టీలకు అమ్ముడు పోవటం అంటే ఇక అది ఎంత దౌర్భాగ్యం ఆలోచించండి. అట్లా కాకుండా నిజాయితీగా నిలబడ్డ నా తమ్ముళ్ళు ఇమ్రాన్ ఖాను, ప్రవీణు, వీళ్ళకి ఇలాంటి వాళ్ళందరినీ నేను హ్యాట్సాప్ చెప్తా ఉన్నా. మీ అందరి ప్రీతిపాత్రుడు, ఆరాధ్య దైవం వైఎస్ఆర్ పేరు మీదుగా జగనన్న పెట్టిన ఈ పార్టీ, వైఎస్ఆర్ అంటే మీ అందరి గుండెల్లో ఉంటాడు. మొదటగా మిమ్మల్ని గుర్తించి మీకు ఒక ధైర్యంగా ఈ దేశంలో ఎక్కడా లేకపోయినా ఒక రిజర్వేషన్ ఇచ్చి వెనకబడిన ముస్లిం కమ్యూనిటీని కూడా అందరితో పోటీగా నిలబెట్టాలని రిజర్వేషన్ ధైర్యంగా ఇచ్చి నిలదొక్కున్న మహానుభావుడి పేరు మీద ఏర్పడిన ఈ పార్టీ జగనన్న ఈరోజు భారతదేశంలో జరుగుతున్న పోకడ కూడా మీకు తెలుసు. హిందుత్వం మన దేశం సెక్యులర్ దేశం అయితే కాదని ఒక మతవాదపు భావజాలంతో ఇవాళ దేశం నడుస్తూ ఉంటే ఎదురొడ్డి మీకోసం నిలబడిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఇది సెక్యులర్ పార్టీ, ఇది సెక్యులర్ దేశం. మీకు వక్ఫ్ బోర్డు విషయాల్లో అన్యాయం జరుగుతున్నాయని చట్టసభల్లో మాట్లాడటమే కాకుండా కోర్టులో కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున కేసులు వేయటం జరిగింది. ఇంత బహిరంగంగా ఏ రాజకీయ పార్టీ కూడా దేశంలో ఎక్కడా మీకు మద్దతుగా మా పార్టీ, మన వైఎస్ఆర్ పార్టీ తప్ప ఎక్కడా నిలబడలేదు. మీరందరూ ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఏదో మతమో కులమో అని కాకుండా కుల మతాలకు అతీతంగా జగనన్న పెట్టిన ప్రతి పథకం ప్రతి ఒక్కరూ రాజకీయాలు ఎన్నికల వరకే, ఆ తర్వాత ఏది చేసినా అందరికి సమానం అన్నట్టుగా వాలంటీర్లు పెట్టి మీ ఇంటికి ఏ అర్హత ఉంటే ఆ అర్హతతోటి మళ్ళీ డబ్బులు అకౌంట్లో వేయకపోతే లంచాలు తీసుకుంటారని, లంచాలతో పని లేకుండా నేరుగా మీ అకౌంట్లో డబ్బులేసి, అంటే పేదరికం పోవాలంటే మీకు 10 రూపాయలు చేయూతగా ఇస్తే ఆ డబ్బులు పెట్టుకొని మీరు ఏదైనా వ్యాపారం చేసుకొని మీ కుటుంబాలు అంతో ఎంతో అంటే మీరు చేసుకునే పనికి ఇవి కూడా కొంత తోడ్పాటు ఇస్తే కొనుగోలు శక్తి పెరుగుద్దని, మీ కుటుంబాలు బాగుపడతాయని సదుద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు తీసుకొచ్చారు. వాటిట్లో మళ్ళీ అవినీతి లేకుండా ఉండాలనే వాలంటీర్లు పెట్టి అన్ని ఆన్లైన్ ద్వారానే ప్రత్యక్షంగా అకౌంట్లు కొట్టించారు. ఇవాళ వచ్చిన కూటమి ప్రభుత్వం అంతకంటే ఎక్కువ ఇస్తానని, ఆ పథకాలే కాదు వాటికంటే ఇంకా మోరడు ఎక్కువ ఇస్తానని చెప్పిన ఈ పెద్ద మనిషి మొన్న మాట్లాడతాడు, వైఎస్ఆర్ పార్టీ కోట్లేసిన వాళ్ళు ఎవరికి ఏమి ఇవ్వడంట, అచ్చంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేసుకుంటారంట. ఈ రాష్ట్రం అంటే ఈ రాష్ట్రంలో ఎన్నుకునేది ఓ ధర్మకర్తగా ఉండాల. ఎన్నికలు ఎన్నికల వరకే, తర్వాత అందరికి సమానంగా పరిపాలించమని అక్కడికి మెజార్టీ సభ్యుల ద్వారా ఎన్నుకోబడతారు. నాకు ఓట్లు వేసిన వాళ్ళకే పనిచేస్తాను, నాకు ఈయన వాళ్ళకి చేయను, ఇటువంటి దుర్మార్గపు మాటలు మాట్లాడుతున్న చంద్రబాబు నాయుడు ఎక్కడ? అందరూ సమానులేను, ప్రతి మనిషికి ప్రతి కుటుంబానికి సమాన అవకాశాలు ఉండాలి, పేద వర్గాలందరూ బాగుపడాలి, పిల్లలందరూ చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం అనే ఆలోచన చేసే జగన్మోహన్ రెడ్డి గారికి మనం పోలిక చూసుకోవాలి. ఏ ఒక్కరికి కష్టం రాకూడదని కోవిడ్ టైంలో మనం ముఖ్యంగా చూసాం. కోవిడ్లో మనం పక్కింటోళ్ళతో బలిగితే మనకు వైరస్ వచ్చుద్ది అనుకున్నాం. ప్రతి మనిషి ముక్కు గుడ్డ కట్టుకున్నాం లేదా? మన ఇంట్లో వాళ్ళతో తప్పితే పక్కింటి వాళ్ళతో మనం బలకలేదు కదా. ఎక్కడ మనకు ఆ జబ్బు అంటుకుంటుందో ఎవరికుందోనని. ఆ టైంలో కూడా వాలంటీర్లు మన ఇళ్ళ చుట్టూ తిరిగి ప్రతి ఇంట్లో మీ ఇంట్లో ఎవరికైనా జ్వరం వచ్చిందా అని అడిగి, ఎవరికన్నా మందులు కావాలని, ఏం బాగాలేకపోతే మళ్ళీ అంబులెన్స్ని పిలిపించడం, పంపించడం, మళ్ళీ హాస్పిటల్ పోతే ఇక్కడ మన Ongole రిమ్స్ హాస్పిటల్లో ఎన్ని బెడ్లు ఉంటే 300 బెడ్లే ఉంటే 1200 బెడ్లు దాకా వేశారు. అప్పటికప్పుడు తక్షణమే మంచాలు పెంచి ఆక్సిజన్ సిలిండర్లు తెప్పించి, తర్వాత అందరికీ మాంసంతో భోజనం పెట్టి, గుడ్డు చికెను మంచి భోజనాలు పెట్టించి, అంటే దేశమంతా జరిగింది ఒక ఎత్తు, ఆంధ్రప్రదేశ్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించి మనకి 2 సార్లు బియ్యం ఇయటం, ఇంటింటికి డబ్బులు ఇవ్వటం, ఇన్ని చేయబట్టే ఆ కోవిడ్ టైంలో ఎవరికి పనులు పోకపోయినా పక్కింటి వాళ్ళ అక్కడ చేవుదులు అడిగే పల్లె ఇంతమంది సురక్షితంగా ఉన్నారంటే జగనన్న ముందు చూపేనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ మనిషికి ప్రతి కుటుంబం నాదే బాధ్యత అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? మా పార్టీ వాళ్ళే మనుషులు, పరాయి పార్టీ వాళ్ళు మనుషులు కాదని చూసే చంద్రబాబు ఎక్కడ? మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ రాష్ట్రం ఎవరబ్బ జాగిరి కాదు, ఇది ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ముకి ట్రస్టీలు మాత్రమే. ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు, సమాన బాధ్యతలు ఉండాలి. మన వాళ్ళు ఎవరికైనా అర్హులైన వాళ్ళకి అన్యాయంగా ఎవరైనా పథకాలు తొలగించినా, రావాల్సిన రాకపోయినా మీరు మన ఇక్కడ నియమింపబడే వాళ్ళకి చెప్పండి. మేము అందుబాటులో ఉండి అవకాశాలన్నింటినీ మేము సమానంగా మీకు కల్పించేదానికి మేము బాధ్యత తీసుకుంటామని చాలా చాలా ఆఫీసు మా ఇంటి పక్కనే, ఎప్పుడు నాకు కోతవేటు దూరంలోనే ఉంటాడు, నడిచి రావచ్చు మా ఇంటికి. నేను పూర్తిగా మద్దతు ఇస్తాను, పూర్తిగా అండదండలు ఉంటాయి. ఏ క్షణాన న్యాయపరంగా లీగల్ ఇష్యూస్ కానీ రాజకీయ అవసరాలు కానీ ఏం వచ్చినా నేను భరోసాగా ఉంటానని, అండదండ ఇస్తానని జగనన్న మాటగా నేను మాట్లాడే మాట, జగనన్న జెండా పట్టుకొని మాట్లాడుతున్న మాట, నేను చెప్పే జగనన్న గారు మనిషిగా నేను చెప్పే మాటగా ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మీ అందరికీ అండగా ఉంటాను తల్లి. మీరు మాకు తోడుగా ఉండండి. మనందరం జగనన్న బలపరుద్దామని సందర్భంగా కోరుకుంటూ ఈ డివిజన్కి అధ్యక్షుడిగా సోదరుడు రఫీని అందరూ ఎన్నుకున్నారు.
మరోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరోసారి వినియోగించుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క